మన మనల్ని ఎంత ప్రేమించి మనల్ని ఎంత క్షమించాడు దేవుడు అనేది మనం గ్రహించాలంటే కూడా దీన మనసు కలిగి ఉండాలి మనం. సో మనం ఎప్పుడైతే దేవుని యొక్క క్షమాపణ మనం రిసీవ్ చేసుకోగలుగుతామో అప్పుడే దేవుణ్ణి కూడా ఎక్కువ ప్రేమించగలుగుతామంట మనం. సో మనం దేవుణ్ణి ఎక్కువ ప్రేమించ ఎవరు ఎవరు దేవుణ్ణి ఎక్కువ ప్రేమించగలుగుతారో తెలుసా అండి? ఎవరైతే దేవుని యొక్క క్షమాపణ రిసీవ్ చేసుకోగలుగుతారో వాళ్ళే ఎక్కువగా దేవుణ్ణి ప్రేమ ప్రేమించగలుగుతారంట. సో మనం ఫర్గివ్నెస్ని రిసీవ్ చేసుకోవడంలో మన ఒక మ్, దేవుణ్ణి ప్రేమించే సామర్థ్యంను కూడా వాళ్ళే కలిగి ఉంటారు. ఏ వ్యక్తి అయితే దేవుని యొక్క క్షమాపణ రిసీవ్ చేసుకోగలుగుతారో ఆ వ్యక్తే దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించగలిగే సామర్థ్యం కలిగి ఉంటారు. సో దేవుణ్ణి ఎవరైతే ఎక్కువగా ప్రేమిస్తారో వాళ్ళను దేవుడు దీనులని చెప్తున్నాడు అనమాట, వాక్యం సెలవిస్తున్నది. సో దీనత్వము అనంటే మరి దేవునికి ఇష్టం. సో అన్నమాట ఎవరైతే దీనులై ఉంటారో వాళ్ళే దేవుని యొక్క క్షమాపణను కూడా రిసీవ్ చేసుకోగలుగుతారు. ఆ సిల్వలో నుంచి క్షమాపణను తీసుకోగలుగుతారు, రిసీవ్.